నమస్తే అండి. ఉదయాన్నే ఇలా ఇక్కడ కూర్చొని టీ తాగుతుంటే చాలా బాగుందండి. ఇక ఉదయం అయితే టిఫిన్ చేసేసి ఇంకా తర్వాత మధ్యాహ్నం లంచ్కి అయితే వంకాయ చేస్తున్నానండి. చాలా రోజులైందంట వీళ్ళు కొనుక్కొని, ఇంటి ఓనర్ వాళ్ళ దగ్గర ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు. అయినా కూడా వాడిపోయాయండి. సరే ఇంకా పడేయడం ఇష్టం లేక ఇలా ఫ్రై చేద్దాము అని చెప్పి ఫ్రై చేస్తున్నాను. ఇంకా మా బాబు అయితే కట్ చేసి ఇచ్చాడండి సన్నగా బాగా. హాలిడేస్లో ఇంట్లో ఉండడం వల్ల కొంచెం హెల్ప్ అయితే చేస్తున్నాడండి నాకు మంచిగా. ఇంక ఇదైతే సింపుల్గా ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ రసం ఉందండి కొంచెం నైట్ చేసింది. ఇంకా ఇది కొంచెం ఫ్రై చేద్దామని చేస్తున్నాను. ఇక మా పిల్లలిద్దరూ అయితే ఉదయాన్నే వెళ్ళిపోయారండి డ్యూటీలకైతే. ఇంకా బాబు నేనే ఉంటున్నాము. ఇంకా బట్టలు ఉతికేసాను ఆల్రెడీ, ఇల్లంతా మాప్ పెట్టేశాను. ఇంకా తర్వాత స్నానం అది చేసుకొని ఇంకా లంచ్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఇక మనకి ఎక్కడున్నా మన రొటీన్ మనకే కదండి, మన పని మనం చేసుకోవాల్సిందే ఎక్కడున్నా కానీ. ఇంకా తప్పదు కదా, ఇంకా తినడానికైతే ఏదో ఒకటి అయితే చేసుకోవాలి కదా అండి కడుపుకైతే. ఇంకా ఇదైతే ఇంకా సింపుల్గా అయిపోయిందండి, తొందరగా అయిపోయింది. ఇక వాతావరణం కూడా చాలా బాగుందండి. నేను వచ్చినప్పటి నుంచి లైట్గా వర్షం పడటం, మబ్బులు రావటం చాలా బాగుంది వాతావరణం అయితే. ఇంకా ఈవినింగ్ ఎప్పుడైనా బయటకు వెళ్దామా అంటే అదొకటి కొంచెము అవ్వట్లేదు. అంటే కరెక్ట్గా ఈవినింగ్ టైమే వర్షం స్టార్ట్ అవుతుందండి నేను వచ్చినప్పటి నుంచి. ఇంకా ఇదైతే నువ్వుల నూనె అండి, మా అమ్మాయి ఫ్రెండు తెచ్చుకునింది గానుగ నూనె ఇంటి దగ్గర నుంచి. ఈ అమ్మాయి ఇదే వాడుద్దండి తాలింపులకి. ఎందుకంటే ఈ అమ్మాయికి సోరియాసిస్ ఉందన్నమాట. ఈ నువ్వుల నూనె వాడమన్నారంట. అప్పుడప్పుడు బాడీకి కూడా మసాజ్ చేసుకుంటుంది. చాలా వరకు అయితే తగ్గిందండి ఆ అమ్మాయికి. లాస్ట్ ఇయర్ మా ఇంటికి వచ్చినప్పుడు చాలా ఫుల్గా ఉండేదండి. హ్యాండ్స్కి కూడా అమ్మాయి ఫుల్ హ్యాండ్స్ డ్రెస్సులు వేసేది ఎప్పుడు. ఇప్పుడు ఇలా వాడడం వల్ల చాలా మటుకైతే క్యూర్ అయిపోయింది ఆ అమ్మాయికి. ఇంకా ఏవో హోమియోపతి మందులు అవి వాడుతుంది అంట, కొర్రలు అలా డైట్లో తీసుకుంటుంది. చాలా అయితే చాలా తగ్గిందండి అమ్మాయికి అయితే. నేను కూడా నువ్వుల నూనె తాలింపు పెడితే ఎలా ఉంటుందో టేస్ట్ అనుకున్నానండి, కానీ చాలా బాగుందండి నిజంగానే. నిజంగా ఇలా అలవాటు చేసుకుంటే చాలా మంచిదండి. అయితే గానుగ నూనె మనకు అందరికీ దొరకదు కదా, వీళ్ళకి ఊరి దగ్గర కొంచెము దగ్గరలో దొరుకుతుందంట అండి. అందుకే వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటుంటుంది ఈ అమ్మాయి. ఇంకా లంచ్ అయిపోయాక తినేసి ఇంకా మొత్తం అంట్లన్నీ కడిగేసుకొని ఇంకా నీట్గా పెట్టేసి ఇంకా పడుకుందామని చెప్పేసి కొద్దిసేపు అయితే ఇంకా పడుకున్నానండి. ఇంక ఇప్పుడే క్లీన్ చేసి పెట్టుకుంటే పిల్లలు వచ్చాక కొద్దిసేపు వాళ్ళతో అయితే టైం స్పెండ్ చేయొచ్చు కదా, అందుకని ఇంక ఇట్లా చేసుకొని ఇంకా. సో ఇదండి ఇవాళ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి.